తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Jammu కాశ్మీర్లో పహల్గాం ఉగ్రదాడి ఘటన నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ మేఘాలు అలుముకుంటున్నాయి. ఉగ్రదాడి ఘటన తర్వాత యావత్ భారతదేశం పాకిస్తాన్పై పగతో రగిలిపోతోంది. పాకిస్తాన్కు సరైన గుణపాఠం చెప్పాలంటూ ఆగ్రహ జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. పాక్కు వ్యతిరేకంగా ముక్తకంఠంతో నినాదాలు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ భారత్ సరిహద్దులో యుద్ధ మేఘాలు అలుముకున్నాయి. ఏ క్షణమైనా దాడులు ప్రతిదాడులు జరగొచ్చనే నేపథ్యంలో భారీగా ఇరు దేశాల సైనికులు మోహరిస్తున్నారు. పహల్గాంలో పాక్ ఉగ్ర సంస్థ the resistance force చేసిన మారణ హోమంతో ప్రతి ఒక్క భారతీయుడి రక్తం మరిగిపోతోంది. ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకోవడమే కాకుండా పాక్ గడ్డపై ఉన్న ఉగ్రమూకలను ఏరివేయాలని డిమాండ్లు బలంగా వినిపిస్తున్నాయి. మరోవైపు భారత్ పాక్ ఉద్రిక్తతల వేళ యుద్ధం రావచ్చనే ఊహాగానాలతో రెండు దేశాల సరిహద్దుల వద్ద తీవ్ర ఘర్షణ తలెత్తగా యుద్ధంపై ఏం చేద్దామనే విషయంపై నిన్న దేశ ప్రధానితో కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ భేటీ అయ్యారు. సుమారు నాలుగు గంటల పాటు జరిగిన ఈ సమావేశంలో పాకిస్తాన్తో యుద్ధానికి ముహూర్తం ఫిక్స్ చేసినట్టుగా తెలుస్తోంది. మరోపక్క అంతకంటే ముందు త్రివిధ దళాధిపతులతో రాజ్నాథ్ సింగ్ భేటీ అయ్యారు. యుద్ధానికి సిద్ధమైన ఎదుర్కోవలసిన పరిస్థితులు, నిరంతరం పోరాటం చేయగలిగే యుద్ధ సామర్థ్యంపై ఆరా తీశారు. దీన్ని బట్టి చూస్తుంటే పాక్ పై భారత్ సర్జికల్ స్ట్రైక్స్ చేపట్టొచ్చన్న ప్రచారం వినిపిస్తోంది. అటు పహల్గాం దాడితో భారత్ పాకిస్తాన్ సరిహద్దులో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్న నేపథ్యంలో భారత్ దాడి చేస్తోందనే భయంతో పాకిస్తాన్ ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటోంది. ఇప్పటికే సరిహద్దుల్లో అదనపు బలగాలను మోహరించినట్లు వార్తలొస్తున్నాయి. టర్కీకి చెందిన కొన్ని సి వన్ థర్టీ హెర్క్యులస్ విమానాలు పాక్లో ల్యాండ్ అయ్యాయి. ఈ విమానాల్లో సైన్యానికి అవసరమైన సామగ్రిని తీసుకొచ్చినట్లుగా తెలుస్తోంది. దీనికి తగినట్లుగానే భారత్ ఏ క్షణమైనా పాక్పై దాడులు చేయొచ్చని, తిప్పికొట్టేందుకు సిద్ధంగా ఉండాలని పాక్ మంత్రి ఖవాజా వ్యాఖ్యలను బట్టి చూస్తుంటే యుద్ధం తప్పదనే సంకేతాలు కనిపిస్తున్నాయి. మరోపక్క పాక్ కవ్వింపు చర్యలకు సిద్ధంగా ఉన్నామంటూ భారత్ ఆర్మీ అంటోంది. మిషన్ రెడీ, ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా దేనికి భయపడం, ఏది మమ్మల్ని ఆపదు, ఎల్లప్పుడూ సిద్ధంగానే అంటూ సైనికుల విన్యాసాలకు సంబంధించిన ఒక వీడియోను షేర్ చేసింది. అటు పాక్ గడ్డపై ఆశ్రయం పొందుతున్న ఉగ్రమూకలు చేసిన దాడికి ప్రతీకారంగా భారత్ దాయాదిపై ఆంక్షలు విధించింది. ఈ క్రమంలోనే సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేస్తున్నట్లు కేంద్రం ప్రకటించింది. దీంతో ఇప్పటికే నీటి కటకటతో అల్లాడిపోతున్న పాకిస్తాన్ ఎడారిలా మారే పరిస్థితులు రానున్నాయి. దానికి తోడు ఈ సమయంలో భారత్ యుద్ధం చేస్తే పాకిస్తాన్ ప్రపంచ మ్యాప్లో కనిపించదంటూ కొందరు విశ్లేషకులు భావిస్తున్నారు.